అందరికీ నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ మరియు నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ వాస్తు సమ్రాట్, వాస్తు రత్న బిరుదు అంకితుడను. నేను వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం తుమ్మెన్పేట గ్రామంలో ఒక పాత ఇంటిని మనం వాస్తుపరంగా దీనికి ఆల్ట్రేషన్ మరియు రెమెడీ చేయడం జరిగింది. పూర్తిగా ఇల్లు పని అయిపోయింది. ప్రస్తుతం వాళ్ళు ఇప్పుడు ఇందులోనే నివాసం ఉంటున్నారు. ఇది మనం ఆల్టరేషన్ చేసినటువంటి ఇల్లు. ఇది ఈస్ట్ ఫేస్. దీని వాస్తుపరంగా రెమెడీ చేయించడం జరిగింది. ఇక్కడ గ్యాప్ ఉంది. ఇది వి ఆకారంలో ఉన్నట్టు గ్యాప్. దీన్ని మనం వాస్తుపరంగా సెట్ చేయడం జరిగింది. దీనికి దక్షిణ ఆగ్నేయ వీధిపోటు ఉండే, ఆ వీధిపోటు లేకుండా దీన్ని తొలగించి మరి దీనికి రెమెడీ ఆల్టరేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ గేట్, ఇది మెయిన్ డోర్. ఇది కిచెన్, ఇది పూజ గది, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ డోర్కి ఆపోజిట్లో విండో. ఇక్కడ మెట్లు, ఈ గోడకు అటాచ్ లేకుండా టాయిలెట్స్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా, ఇది పశ్చిమ వైపు, ఇక్కడ ఎక్కడ కూడా గోడలు అటాచ్ లేకుండా ఏర్పాటు చేయించడం జరిగింది. ఇది పశ్చిమ వాయువులో విండో పెట్టించడం జరిగింది. ఇదంతా గ్యాప్. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు యాదగిరిరావు. నా పేరు తుమ్మన్పేట, మండల్ బల్మూరు, తాలూకా అచ్చంపేట. వాస్తు ప్రకారం వాస్తు జహాంగీర్ వాస్తు చెప్పినట్లు, ఆయన చెప్పినట్లు ఇల్లు కట్టడం జరిగింది. చాలా మంచిగా చెప్తాడు వాస్తు ప్రకారం. వాస్తు ఇంటికి గ్యాప్ ఉంచి కట్టమన్నాడు.
ఇది వరకు ఇంకా నైరుతిలో బాత్రూమ్ ఉంటే,
ఇది వరకు నైరుతి బాత్రూమ్ ఉంటే కాదని దీన్ని తీయించి
తీయించి ఇక్కడ ఉత్తర వాయువ్యంలో
తీయించి ఉత్తరం వైపు బాత్రూమ్ పెట్టించినాడు.
అప్పటికిప్పటికి ఎట్లుంది పాత ఇంటికి ఇప్పుడు?
పాత ఇంటికి ఇప్పటికి మంచిగా అనిపిస్తుంది, బాగానే ఉంది మాకు. వాస్తు ప్రకారం కట్టినందుకు మంచిగానే ఉంది.
ఓకే అండి.
ఓకే.